విజ్ఞాన సమ్మతమైన చికిత్సాశాస్త్రం ఆయుర్వేదం ప్రాచీన కాలం నుండి మనదేశంలో మానవ జీవనం యొక్క సంపూర్ణ విజ్ఞానంగా ఆది దైవిక, ఆది భౌతిక, ఆధ్యాత్మిక రూపంలో ఆరోగ్యాన్ని కలుగుచేస్తున్నది. చికిత్సా విజ్ఞానంలో ఏ ఇతర చికిత్స విధానాల్లో లేనంతగా ఆయుర్వేద చికిత్స యొక్క వ్రేళ్లు లోతుగా ప్రాకిపోయాయి. ఈ చికిత్సా పద్ధతి మానవ జీవనంలోని అనేక సమస్యలకు పరిష్కారం తెలియచేస్తుంది. ఇతర దేశాలలోని అన్ని చికిత్సా పద్ధతుల కంటే ఆయుర్వేద చికిత్సా పద్ధతి శ్రేష్టమైనది, ప్రాణదాయకమైనది. ఆయుర్వేదాన్ని గురించి ఈ శ్లోకంలో వివరణ ఇవ్వబడింది. హితాహితం సుఖం దుఃఖమాయుస్తస్య హితాహితం మానంచ తచ్చ యత్రోక్తమాయుర్వేద సుచ్యతే. హితాయువు, అహితాయువు, సుఖాయువు, దుఃఖాయువులకు ఏది హితమో ఏది అప్రమాణమో, అలాగే ఆయువు స్వరూపమేమిటో తెలియచెప్పేది ఆయుర్వేదం. ఆయుర్వేదం యొక్క మూల ఉద్దేశ్యాన్ని గురించి శాస్త్రవాక్యం ఇలా ఉంది. స్వస్థస్య స్వాస్థరక్షణం మాతురస్య వికార ప్రశమనం చ. రోగిలోని వికారాన్ని శ్రమించచేయడం ఆయుర్వేదం యొక్క మూల ఉద్దేశ్యం. ఆరోగ్యవంతునిల క్షణాలు ఈ విధంగా ఉంటాయి. సమదోషః సమాగ్నిశ్చ సమధాతుమలక్రియ ప్రసన్నాత్మేంద్రియమనా స్వస్థైక్యభిధీయతే. ఎవరైతే వికారరహితులుగా ఉంటారో, ఇంద్రియములు, మనస్సు, ఆత్మ ప్రసన్నంగా ఉంటుందో వారే ఆరోగ్యవంతులు. దీనివలన మన ఋషులకు ఆరోగ్యాన్ని గురించిన పరిపూర్ణ దృష్టి ఏ విధంగా ఉండేదో తెలుస్తున్నది. ఆయుర్వేదంలో వాతము, పిత్తము, కఫము ఈ మూడింటికి ప్రాధాన్యం ఎక్కువగా ఉంటుంది. ఇవి సమంగా ఉన్నప్పుడు మనిషిలో ఏ విధమైన రోగమూ ఉండదు. వీటిలో దోషాలున్నప్పుడు రస ధాతువుల నిర్మాణం సరిగా ఉండదు. మలిన పదార్థాలు బయటకు సంపూర్ణంగా బయటికి వెళ్ళవు. దినచర్య, రాత్రిచర్య, ఋతుచర్యలను విధివిధానంగా పాటించినప్పుడు ఏ రోగాలు ఉండవు. ఇప్పటి రోగాలన్నిటికీ కారణం పైన ఉదహరించిన పగలు, రాత్రి, ఋతువులకు సంబంధించి శ్రద్ధ లేకపోవడం, ఆహారం, నిద్ర, బ్రహ్మచర్యము మొదలైన వాటిని సరిగా పాటించకపోవడం. దినచర్యలో పాటించవలసినవి బ్రహ్మముహూర్తంలో లేవడం, ఆత్మబోధ సాధనం, పృథ్వీమాతకు నమస్కారం, ఉదయం నీరు త్రాగడం, శౌచము, దంతధావనము, నూనెతో మాలిష్ చేసుకోవడం, ఉదయం పూట నడవడం, వ్యాయామము, క్షౌరకర్మ, స్నానం, వస్త్రధారణం, సంధ్యావందనము, భోజనము మొదలైనవి. ఋషుల దృష్టికోణంలో దినచర్య ఎలాంటిదో తెలుసుకుందాం. బ్రాహ్మి ముహూర్తే తుత్తిష్ఠే జీర్ణ నిరూపయన రక్షార్థమాయుషః స్వాస్థో బ్రాహ్మి ముహూర్తే బుద్ధ్యేత స్వస్థ రక్షార్థమాయుషః. బ్రాహ్మి ముహూర్తే బుద్ధ్యేత స్వస్థ రక్షార్థమాయుషః. మనుమహర్షి ఇలా చెప్పాడు ఇలా చెప్పారు. బ్రాహ్మి ముహూర్తే బుద్ధ్యేత స్వస్థ రక్షార్థమాయుషః.
బ్రాహ్మీ ముహూర్తే బుద్ధ్యేత స్వస్థ రక్షార్థమాయుషః. ప్రతి ఒక్కరూ బ్రహ్మముహూర్తంలో లేచి ధర్మము, అర్థము మొదలైన వాటిని గురించి ఆలోచించాలి. శరీరము యొక్క రోగం, రోగకారణాలను తెలుసుకోవాలి. వేద రహస్యాలను గురించి కూడా ఆలోచించాలి. ఈ రోజుల్లో జరుగుతున్నది రాత్రిళ్ళు ఆలస్యంగా భుజనం, టీవీ ఫిల్మ్లు చూడడం. అలాంటప్పుడు ఉదయం తొందరగా లేవలేరు. ఆరోగ్యవంతులుగా ఉండాలంటే ఈ పద్ధతులు మార్చుకోవాలి. ఇరవైరో గంటలలో బ్రహ్మముహూర్తం చాలా శ్రేష్టమైనది. ఆ సమయంలోనే లేవాలి. ఎంతో పుణ్యం చేసుకుంటేగాని మానవ జన్మ లభించదు. ఇక్కడ ప్రతిక్షణం ఎంతో విలువైనది. ప్రతిరోజూ ఒక్క క్రొత్త జన్మ అనే భావంతో జీవన క్రమాన్ని నిర్ధారించుకోవాలి. ప్రాతఃకాలము ఎంత అందమైనది. సూర్యోదయానికి కమలాలు వికసిస్తాయి. పక్షులు మధురమైన ధ్వనులు చేస్తుంటాయి. నెమ్మది నెమ్మదిగా వీచే చల్లని గాలి. ఇవన్నీ సృష్టిలో ఒక జీవనాన్ని, నూతన స్ఫూర్తిని, నూతన చైతన్యాన్ని కలిగిస్తుంది. శారీరక, మానసిక ఆరోగ్యం, ఆత్మవికాసం ఇవన్నిటిని దృష్టిలో ఉంచుకుని చూస్తే బ్రహ్మముహూర్తంలో లేవడం తప్పనిసరి అని తెలుస్తుంది. ఈ సమయంలో ఆరోగ్యం, ప్రసన్నత, మేధావభివృద్ధి వీటన్నిటినీ ప్రకృతి దోసీల్లో వర్షింపచేస్తుంది. ఆయుర్వేద గ్రంథాల్లో ఈ విధంగా చెప్పబడింది. వర్ణకీర్తిమ్మతి లక్ష్మీం స్వాస్థ్యమాయుశ్చ విందతి. బ్రాహ్మే ముహూర్తే సంజాగ్రాచ్రియం వ పంకజం యథా అనగా ప్రాతఃకాలంలో లేవటం వల్ల సౌందర్యం, కీర్తి, బుద్ధి, ధనధాన్యం, ఆరోగ్యం, దీర్ఘాయువు ప్రాప్తిస్తాయి. శరీరం కమలంలాగా వికసిస్తుంది. ప్రాతఃకాలమునందే నిద్రలేచి ఈశ్వర ప్రార్థన, ఆత్మబోధ సాధన, మనకు జన్మనిచ్చిన భూమాతకు నమస్కరించాలి. ఆత్మబోధ సాధన కూడా ప్రాతఃకాలంలోనే చేయాలి. రాత్రిపూట నిద్రలో ఈదృశ్య జగత్తంతా సమాప్తమవుతుంది. నిద్రలో స్థూల శరీరం తను శ్వాసించడం మొదలైన అనివార్య పనులు చేస్తుంది. లేవగానే కొత్త జన్మ సంతరించుకుంది. లేవగానే పద్మాసనం వేసుకుని కూర్చోవాలి. చలి ఎక్కువగా ఉంటే ఏదైనా వస్త్రం కప్పుకోవాలి. రెండు చేతులను ఒడిలో పెట్టాలి. దీర్ఘశ్వాసను తీసుకుంటూ నీలివర్ణ ప్రకాశాన్ని ధ్యానించాలి. తర్వాత శ్వాసను వదలాలి. రెండోసారి శ్వాస తీసుకున్నప్పుడు పసుపు పచ్చని ప్రకాశాన్ని ధ్యానించాలి. శ్వాసను తీసుకోవాలి. శ్వాసను నెమ్మదిగా వదలాలి. పరమాత్మ ఎంతో దయతో మనకు క్రొత్త జన్మ ప్రసాదించాడని భావిస్తూ ప్రసన్న చిత్తులు కావాలి. తర్వాత రాత్రిపూట నిద్ర. నిద్ర లేవగానే భూమాతకు నమస్కరించి ఆమె గుణాన్ని అనుభవిస్తూ ఈ క్రింది శ్లోకాన్ని ధ్యానించాలి. సముద్రవసనే దేవి పర్వతస్తనమండలే విష్ణుపత్ని నమస్తుభ్యం పాదస్పర్శం క్షమస్వమే. సముద్రమే వస్త్రంగా పర్వత రూపంలో ఉన్న స్తనమండలాతో శోభించుచున్న విష్ణుపత్ని పృథ్వీమాతకు నమస్కారం. నీమీద పాదం మోపి మా దినచర్యను ప్రారంభిస్తున్నాను. నన్ను క్షమించు. దినచర్యలో ఈ ప్రార్థన తర్వాత ఉషాపానం చేయాలి. శౌచానికి వెళ్లే ముందు ఉషాపానం చేయాలి. ప్రాతఃకాలంలో చేసే ఈ ఉషాపానం వల్ల శరీరం రోగరహితమై ఆరోగ్యంగా ఉంటుంది. ఉషాపానం చల్లటి నీటితో చేయాలి.
మన దురదృష్టమేమంటే ఈ రోజుల్లో నిద్రలేవగానే బెడ్ టీ త్రాగుతున్నాం. ఆరోగ్యానికి ఇది హానికరం. మన ఆరోగ్య సూత్రాలకు విరుద్ధం. చల్లటి నీరు పళ్లకు లాభకరము, జీర్ణశక్తికి కూడా ఉపయోగపడుతుంది. ఎక్కువ వేడి పదార్థాల వల్ల ఆహార నాళలోని నాజుకు నరాలు కాలిపోతాయి, పుండులాగా తయారై తర్వాత క్యాన్సరుగా మారుతుంది. చల్లటి నీరు త్రాగడం వల్ల రాత్రి జీర్ణం కాని స్థితి కూడా సరిగ్గా ఉంటుంది. భావప్రకాష్లో ఈ విధంగా వ్రాశారు. సవితు సముదయకాలే ప్రసృతి సలిలస్య నివేదష్టో రోగజరా పరిముక్తో జావేద వక్షరశతం సాగ్రము. అంటే ప్రతి ఉదయం సూర్యోదయానికి ముందే ఎనిమిది దోసిళ్ల నీరు తీసుకున్నవాడు రోగాల నుండి ముక్తుడవుతాడు. వంద సంవత్సరాలకు పైగా జీవిస్తాడు. ఋషుల కాలంలో ఇలాగే ఉండేది. ఉషాపానం వల్ల మలము శుభ్రపడుతుంది, శరీరం ఉత్సాహంగా ఉంటుంది, వీర్య సంబంధమైన రోగాలు పోతాయి. రోజు ఒకే విధంగా నీరు త్రాగడం వల్ల కామ వికారాలు, శరీర ఉష్ణోగ్రత, కడుపు నొప్పి, తలనొప్పి, కంటి బాధలు తొలగిపోతాయి. రోజుకు రెండుసార్లు మల విసర్జన చేయాలి. ఉదయం ఆత్మబోధ సాధన తర్వాత సాయంకాలము ఒకసారి. మలమూత్రాలను నిరోధించడం చాలా హానికరం. ఉదయం మల విసర్జన సరిగ్గా జరుగక రెండు మూడుసార్లు వెళ్లాల్సి వస్తుంది. మలబద్ధకం పోవడానికి నియమిత వ్యాయామం, యోగాసనాలు లాభకరం. పొట్టుతో కూడిన పిండితో రొట్టె, ఆకుకూరలతో ఆహారం తీసుకోవడం లాభదాయకం. పొత్తుతో ఉన్న పప్పు, మొలకెత్తిన గింజల ఆహారం వల్ల మలబద్ధకం ఉండదు. ఇంకా మలబద్ధకంప ఓలేదంటే నియమానుసారం ఉదయాన్నే నీరు త్రాగడం చాలా లాభదాయకం. వారంలో రెండుసార్లు ఎనిమా చేసుకోవాలి. హరిత చూర్ణం కాని త్రిఫలా చూర్ణం కాని రాత్రిపూట వేడి నీటితో తీసుకుంటే మలబద్ధకం ఉండదు. శౌచం తరువాత కాళ్ళు, చేతులు, ముఖం కడుక్కోవాలి. ఎలా చేసినందువల్ల అలసట తీరి కళ్ళు కూడా ప్రకాశవంతంగా ఉంటాయి. దినచర్యలో దంతధావనం కూడా ముఖ్యం. దంతధావనం సరిగ్గా చేయకపోతే రోగాలు వస్తాయని ఋషులకు తెలుసు. పళ్లను ముత్యాలతో పోలుస్తారు. ముత్యాల మెరుపు అందర్నీ ఆకర్షిస్తుంది. దంతాలు శరీర నిర్మాతలు, రక్షకుల రూపంలో ద్వారం వద్ద ఉంటాయి. దంతాల ఆరోగ్యం మీదనే శరీర ఆరోగ్యం కూడా ఆధారపడి ఉంటుంది. పళ్ళు లేకపోతే ముఖానికి అందమే ఉండదు. మనము పుట్టిన కొన్ని నెలలకే పళ్ళు వస్తాయి. పళ్లను ఆరోగ్యంగా ఉంచడానికి కొన్ని జాగ్రత్తలు అవసరం. ప్రతిదిననూ జాగ్రత్తగా కాపాడుకోకపోతే తొందరగా ఊడిపోతాయి. మన ప్రాచీన ఆచార్యలకు పళ్ళని ఆరోగ్యం చేస్తున్నాయి. బాదాం మొదలైనవి చాలా మంచివి. అవైక్షరుం చ దోషం చరసం వీర్యంచ యోజయేత్ కషాయం మధురం తిక్తం కటుకం ప్రాతృత్తితః నింబశ్చ తిక్తకే శ్రేష్టః కషాయే ఖదిరాస్తథా మధూకో మధురే శ్రేష్టః కరంజః తటుక. ల క్రీములు నశిస్తాయి, దుర్గంధం ఉండదు. పళ్లలోని మురికి కఫమూ నశిస్తాయి. కూర్చొని పళ్ళు తోమాలి. పళ్ళు తోముకుంటూ ఇతరులతో మాట్లాడడం, ఇటూ అటూ ఉమ్మడం సరైనది కాదు.
పందుం పుల్ల పన్నెండు అంగుళాల పొడవు, చిటికిన వేలంత లావు ఉండాలి. బాగా నమిలి కుచ్చులాగా చెయ్యాలి. కుచ్చుగా ఉన్నదాంతో పైనా క్రింద బాగా తోమాలి. శుభ్రంగా నోరు కడుక్కొని పుల్లను సగానికి చీల్చి నాలుకను శుభ్రం చేసుకోవాలి. చిగుళ్లను గట్టిగా రుద్దాలి. బొటనవేలితో నాలుకను నోటిపై భాగాన్ని శుభ్రపరచుకోవాలి. అనగా నాలుకను శుభ్రం చేసే నాలుక బద్ద వెండిగాని, బంగరపుద్దిగాని లేదా వంకరగా ఉన్న పుల్ల మెత్తగా నునుపుగా పది అంగుళాలంత ఉండాలి. పళ్ళపొడికి ఉపయోగించే ఔషధాలు చాలా ఉన్నాయి. సైంధవలవణం, ఆవనూనె, శొంఠి, జామా ఆకుచూర్ణం మొదలైనవి. మధ్యవేలతోనే పళ్ళు తోమాలి. తిన్నప్పుడల్లా పళ్ళు శుభ్రపరచుకోవాలి. రాత్రిళ్ళు పాలు త్రాగాక పళ్ళు తోముకోవాలి. లేకుంటే క్రిములు చేరతాయి. ఈ విధంగా పళ్ళు శుభ్రపరచుకుంటే రోగాలు దరిచేరవు. అనువాదం కె అరవిందమ్మ, ఏప్రిల్, అఖండజ్యోతి, పంతొమ్మిది వందల తొంభై నలభై.